Mutton curry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనము 500 గ్రాముల మటన్ కడిగి పక్కన పెట్టాలి. ఒక పాత్రలో సాల్ట్ వేసి ఉంచాలి. కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి నూనె వేసి వేగిన తరువాత ఆవాలు, మటన్ ముక్కలు వేసిన తరువాత 1.5 గ్లాస్ వాటర్ వేసి 3 విజిల్స్ వచ్చే వరకు మటన్ ఉడికించాలి. నూనె కొంచెం పోసి చెక్క, లవంగాలు, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేగిన తరువాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు నూనెలో వేసి బాగా వేయించాలి. అల్లం, తెల్లగడ్డలు పేస్ట్ వేయాలి. మిరపపొడి బాగా కలుపుతూ మనము ముందుగా ఉడికించిన మటన్ ముక్కలు వేయాలి. దాని తరువాత టమోటాలు మటన్ ముక్కలతో పాటు ఉడికించాలి. ఉడుకుతున్న మటన్లో ధనియాల పొడి వేయాలి. నిమిషాల ముందు మటన్ మసాలా పొడి, పుదీనా, కొత్తిమీర వేయాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి.